పోలి పాడ్యమిని ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. అందరూ ఉదయాన్నే నిద్రలేచి అరటి డొప్పల్లో దీపాలని వదులుతారు. మరి అలాంటి పోలి పాడ్యమి రోజున ఆడవారు ఏ రంగు చీర కట్టుకుంటే వాళ్ళకి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ప్రాప్తిస్తుంది, అలానే వాళ్ళు ఈ కార్తీక మాసం మొత్తం కూడా పూజ చేయడం ద్వారా వచ్చే ఫలితం లభిస్తుంది, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. దానికంటే ముందుగా మనం పోలి పాడ్యమికి సంబంధించిన కథను తెలుసుకుని వీడియోలోకి వెళ్దాం. కార్తీక మాసం చివరికి రాగానే గుర్తుకు వచ్చే కథ poli swargam. ఇంతకీ ఎవరి పోలి, ఆమె వెనుక ఉన్న కథ ఏమిటి, దానిని తలుచుకుంటూ సాగే ఆచారం ఏంటి అంటే ఆసక్తికరమైన విషయాలు తెలుస్తాయి. poli swargam అచ్చం తెలుగింటి మహిళ కథ. కార్తీకంలో దీపం ప్రాధాన్యతనే కాదు, ఆ ఆచారాన్ని నిష్కల్మషంగా పాటించాల్సిన అవసరాన్ని తెలుపుతుంది. పూర్వం కృష్ణా తీరంలోని ఓ ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో 5 కోడళ్లు ఉండేవారంట. వారందరిలోకి చిన్న కోడలే పోలి. చిన్నతనం నుంచే పూజలు, దేవుడు అంటే ఎనలేని భక్తి. కాని అదే భక్తి ఆమె అత్తగారికి కంటగింపుగా మారింది. తనలాంటి మహాభక్తురాలు వేరొకరు లేరని, ఆచారాలను పాటించే హక్కు ఆమెకే ఉందన్న అహంభావం. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడలిని కాదని మిగతా కోడళ్లను తీసుకుని నదికి వెళ్లి స్నానం చేసి దీపాలను వెలిగించి తిరిగొచ్చేది. ఈలోగా కోడలు ఎక్కడ దీపం పెడుతోందన్న అనుమానంతో అవసరమైన సరంజామా ఇంట్లో అందుబాటులో లేకుండా జాగ్రత్త పడి వెళ్ళేది. అయితే పోలి దీపం పెట్టకుండా అత్తగారు చేసిన ప్రయత్నాలు సాగలేదు. పెరట్లోని పత్తి చెట్టు నుంచి కాసింత పత్తిని తీసుకుని దానితో వత్తి చేసి కవ్వానికి ఉన్న వెన్నను దానికి రాసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపం కూడా ఎవరికంటా పడకుండా దానిపై బుట్టని బోర్లించేది. ఇలా కార్తీకమంతా నిర్విఘ్నంగా దీపాలను వెలిగించింది పోలి. చివరికి మార్గశిర అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆనాడు కూడా నదీ స్నానం చేసి ఘనంగా దీపాలను వదిలేందుకు అత్తగారు బయలుదేరింది. వెళుతూ వెళుతూ పోలికి ఆ రోజు కూడా దీపాలను వెలిగించే తీరిక లేకుండా పనులన్నీ అప్పగించింది. కానీ పోలి ఎప్పటిలాగానే ఇంటి పనులు చకచకా ముగించి కార్తీక దీపాన్ని వెలిగించింది. ఎన్ని అవాంతరాలు ఎదురైనా, ఎంత కష్టమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలిని చూసి దేవదూతలు ముచ్చటపడ్డారు. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకువెళ్లేందుకు పుష్ప విమానం దిగివచ్చింది. అప్పుడే ఇంటికి చేరుకుంటున్న అత్తగారు, ఆమె మిగతా కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందని మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండేసరికి నిర్ఘాంతపోయారు. ఎలాగైనా ఆమెతో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్లాలనుకునే ఆత్రంలో పోలికాళ్లు పట్టుకుని వేలాడే ప్రయత్నం చేసినా ప్రయోజనం లేకపోయింది. విమానంలోని దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేంత నిష్కల్మషమైన మనస్సు ఉందని చెబుతూ వారిని కిందకి దింపారు. ఈ నేపథ్యంలో తెలుగునాట మహిళలంతా పోలిని తలుచుకుంటూ అమావాస్య రోజు ఉదయాన్నే అరటి దొప్పల్లో వత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. ఇలా వదిలిన అరటి దీపాలను చూస్తూ పోలిని తలుచుకుంటారు. కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలిగించకపోయినా ఈ రోజున 30 ఒత్తులతో దీపం వెలిగించి నీటిలో వదిలితే ఆ మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం వస్తుంది. వీలైతే ఈ రోజున బ్రాహ్మణులకు దీపాన్ని లేదా స్వయం పాకాన్ని దానం చేస్తారు. తెలుగువారు ఇటు పోలిని అటు దీపాన్ని కూడా శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తూ ఉంటారు. కాబట్టి చాలా మంది ఈ పోలి దీపాలను అమావాస్య రోజున కాకుండా మర్నాడు వచ్చే పాడ్యమి రోజున వెలిగించుకుంటూ ఉంటారు. అందుకే దీన్ని పోలి పాడ్యమి అంటారు. కార్తీకంలో దీపాలను వెలిగిస్తే బొందితో స్వర్గానికి చేరుకుంటామా లేదా అన్న మాట అటు ఉంచితే, ఆచారాన్ని పాటించాలన్న మనస్సు ఉన్నప్పుడు మార్గం దానంతటా అదే కనిపిస్తుందని చెప్పడం పోలిపాడ్యమి కథలోని ఆంతర్యం. భగవంతుణ్ణి కొలవడానికి కావాల్సింది శ్రద్ధే కాని ఆడంబరం కాదు. అన్నిటికీ మించి అహంకారంతో సాగే పూజలు ఎందుకు కొరగానివని ఈ కథ హెచ్చరిస్తుంది. అత్తాకోడళ్ల మధ్య సఖ్యత ఉండాలన్న నీతిని బోధిస్తుంది కథ. అందుకే కార్తీక మాసంలో ప్రతి తెలుగు ఇంట్లో poli swargam కథ వినిపిస్తూనే ఉంటుంది. ప్రతి ఏడాది ఆశ్వయుజ అమావాస్య మొదలు కార్తీక అమావాస్య వరకు ప్రతినిత్యం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి నదీ స్నానం చేసి దీపం వెలిగించి పోలి కథ చెప్పుకొని అక్షింతలు తలపై వేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ విధంగా నెల రోజుల పాటు నదీ స్నానం నోము పూర్తయ్యాక కార్తీక అమావాస్య రోజున బ్రాహ్మణునికి దీపదానం ఇవ్వాల్సి ఉంటుంది. ఈ రోజు తెలుగునాట స్త్రీలంతా పోలిని తలుచుకుంటూ అమావాస్య రోజు ఉదయాన్నే అరటి దొప్పలలో వత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. ఈ నగర జీవితంలో మనకు దగ్గరలో చెరువులు, నదులు అందుబాటులో ఉండే అవకాశం లేదు కాబట్టి టబ్బులలో ఈ దీపాలను వదిలేలా ఆచారం రూపాంతరం చెందింది. ఇలా వదిలిన అరటి దీపాలను చూసుకుంటూ పోలిని తలుచుకుంటారు. కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలిగించలేకపోయినా కూడా ఈ రోజున 30 ఒత్తులను వెలిగించి నీటిలో వదిలితే మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం వస్తుందని చెబుతారు. వీలైతే ఈ రోజున బ్రాహ్మణులకు దీపాన్ని కానీ స్వయం పాకాన్ని కానీ దానం చేస్తూ ఉంటారు. మన సంప్రదాయంలో ఒక్కో తెలుగు మాసానికి ఒక్కో ప్రాధాన్యత ఉంది. ముఖ్యంగా కార్తీక మాసం ఎంతో పవిత్రంగా భావిస్తారు. వేకువజామున లేవడం, నదిలోనో చెరువులోనో లేదా ఇంటి దగ్గరో చన్నీటి స్నానం చేయడం, నదిలో చెరువులో దీపాలు వదలటం చేస్తారు. శివాలయాల్లో దీపారాధన, అభిషేకాలు, పూజలు చేస్తారు. అయితే కార్తీక మాసం అంతా ఒక ఎత్తు అయితే మార్గశిర పాడ్యమి ఒక ఎత్తు అంటారు. కార్తీకం నెలనాళ్ళు దీపారాధన చేస్తే ఎంత ఫలితం వస్తుందో margasira పాడ్యమి నాడు ఒక్కరోజు చేసే దీపారాధన కూడా అంతే ఫలితం ఇస్తుందని చెబుతారు. అయితే ఆ రోజు పూజా విధానం ఎలా చేయాలనే దానిపై ఎవరి రీతిలో వారు చెబుతూ ఉంటారు. అయితే అసలు ఏం చేయాలనే విషయాన్ని ఓసారి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మార్గశిర పాడ్యమి వేకువజామునే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని స్నానము ఆచరించి పరిశుభ్రమైన వస్త్రాలను ధరించి ఆకాశంలో కృత్తికా నక్షత్ర దర్శనం చేసుకుని అప్పుడు tulasi కోట దగ్గర నేతి దీపాన్ని వెలిగించి ఇంట్లో కూడా దీపారాధన చేసుకోవాలి. కార్తీక మాసం నెల రోజులు కలిపి రోజుకొక వత్తి చొప్పున 30 ఒత్తులను వెలిగించి నీటిలో వదిలిపెట్టాలి. దీపం వెలిగించి పసుపు, కుంకుమ, అక్షింతలు జల్లి చలిమిడి, వడపప్పు నైవేద్యంగా పెట్టాలి. అరటి దొప్పలో వత్తులను ఉంచి నీటిలో వదిలిపెట్టాలి. దీపాన్ని సాగనంపుతున్న విధంగా నీటిని 3 సార్లు ఎదరకు తోయాలి. ఓ తల్లి, పసుపు కుంకుమ తీసుకుని మాకు కూడా పసుపు కుంకుమ ప్రసాదించు తల్లి అని వేడుకోవాలి. అలాగే చలిమిడి నైవేద్యంగా పెట్టడం ద్వారా మమ్మల్ని చల్లగా చూడు తల్లి అని అర్థం. ఇలా నది కానీ చెరువు కానీ ఏరు కానీ కొలను కానీ లేని వాళ్ళు, అక్కడకు వెళ్ళలేని వాళ్ళు ఇంటి దగ్గర tulasi కోట దగ్గర ఓ పెద్ద పాత్రలో నీళ్లు పోసి ఆ నీటిలో అరటి దొప్పలు పెట్టి దీపాలను పెట్టి వదిలినా అదే ఫలితం వస్తుంది. అప్పుడు పోలి కథను చదువుకోవాలి. మార్గశిర పాడ్యమి నాడు poli swargam అంటూ గుర్తు చేసుకుంటూ దీపాలు వెలిగిస్తారు. అందుకే భక్తితో ఒకరోజు చేసినా ఫలితం వస్తుందని గ్రహించాలి. ఇక వీడియోలోకి వెళితే, ఎవరైతే ఈ పోలిపాడ్యమి రోజున ఇంట్లోని ఆడవారు పసుపు రంగు చీరని కట్టుకొని మీరు నీళ్లల్లో tulasi చెట్టు వద్ద దీపాన్ని వదలాలి. ఈ విధంగా అరటి డొప్పల్లో దీపాన్ని వదులుతూ ఉన్నప్పుడు ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ మీరు నీటిలో దీపాన్ని వదలాలి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వాళ్ళకి పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం ప్రాప్తించి అష్ట ఐశ్వర్యాలు సిద్ధించడం ఖాయం.